శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఎంతో శుభకరమైన ఈ శ్రావణ మంగళవారం రోజు ఎంతో పవిత్రమైన మరియు శక్తివంతమైన శ్రీ మంగళగౌరి స్తోత్రంను తెలుసుకుందాం. ఈ స్తోత్రం వలన మనకు అఖండ సౌభాగ్యం సిద్ధిస్తుంది. ఈ జన్మలోనూ మరియు జన్మ జన్మాంతరాలలోనూ మనకు అఖండ సౌభాగ్యం సిద్ధిస్తుంది. ఆ స్తోత్రం ఏంటో తెలుసుకుందాం. శ్రీ మంగళగౌరి స్తోత్రం. దేవి త్వదీయ చరణాంబుజురేణుం గౌరీం బాలస్థలీం వహతి య ప్రణతి ప్రవీణః జన్మాంతరేపి రజనీకర చారులేఖ తం గౌరత్యాతితరం కిల తస్య పుంసః. శ్రీమంగళే సకల మంగళ జన్మభూమి శ్రీమంగళే సకల కల్మషతూలవహ్నే శ్రీమంగళే సకల దానవ దర్పహంత్రి శ్రీమంగళే అఖిలమిదం పరిపాహి విశ్వం. విశ్వేశ్వరి త్వమసి విశ్వజనస్య కర్త్రి త్వం పాలయిత్రసి తదా ప్రళయేపి హంత్రి త్వన్నామ కీర్తన సముల్ల సద్దచ్చ పుణ్య స్తోత్రస్విని హరతి పాతకకూల వృక్షాన్. మాతార్భవాని భవతి తీవ్ర దుఃఖ మాతర్భవాని భవ తీవ్ర దుఃఖ సంభారహారిణి శరణ్యమిహస్తి నాన్యా ధన్యాస్త ఏవ భువనేషు త ఏవ మాన్యా యేషు స్ఫురత్యేవ శుభః కరుణా కటాక్ష ఏ త్వా స్మరంతి సతతం సహజ ప్రకాశం కాశీపురిస్థితిమతిం నత మోక్షలక్ష్మీం తాం సంస్మరే స్మరహరో ధృతశుద్ధబుద్ధిః నిర్వాణ రక్షణ విచక్షణ పాత్రభూతాన్. మాతస్తవాంఘ్రియుగలం విమలం హృదిస్థం యస్యాస్తి తస్య భువనం సకలం కరస్థం యో నామ తేజయేతి మంగళగౌరీ నిత్యం సిద్ధ్యాష్టకం న పరిముచంతి తస్య గేహం. త్వం దేవి వేదజనని ప్రణవస్వరూప గాయత్రసి త్వమసి why ద్విజకామధేనుః త్వం వ్యాహృతి త్రయమిహ అఖిల కర్మసిద్ధ్యై స్వాహా స్వదాసి సుమనః పితృతృప్తిహేతు. త్వం వ్యాహృతి త్రయమిహ అఖిల కర్మసిద్ధ్యై స్వాహా స్వదాసి సుమనః పితృతృప్తిహేతుః. గౌరీ త్వమేవ శశిమౌళిని వేదసి త్వం సావిత్రసి త్వమసి చక్రిణి చారులక్ష్మిః కాశ్యాం త్వమసి శ్యామలరూపిణి మోక్షలక్ష్మిః త్వమేవ శరణ్యమిహ మంగళగౌరీ మాతః. స్తుత్వేతి త్వాం స్మరహరార్ధ శరీరశోభాం శ్రీమంగళాష్టక మహాస్తవనేన భానుః దేవీం చ దేవమసుకృత్ పరితః ప్రణమ్య తుష్టీం బభువ సవిత శివయోః పురస్తాత్. ఇది శ్రీ స్కాందపురాణే కాశీఖండే రవికృత శ్రీ మంగళగౌరీ స్తోత్రం. ఈ స్తోత్రంను ఆదిత్య భగవానుడు అంటే సూర్య భగవానుడు రచించాడు. మంగళగౌరి అమ్మవారి పైన భక్తితో ఆ సూర్య భగవానుడు ఈ స్తోత్రంను రచించారు. ఈ స్తోత్రంను నిత్యం పారాయణ చేయటం వలన స్త్రీలకు అఖండ సౌభాగ్యం సిద్ధిస్తుంది. స్వస్తి. సర్వం శ్రీ జగదాంబార్పణం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and comment. ఈ వీడియో చాలా ఉపయోగకరమైంది, తప్పకుండా ఒక లైక్ చేయండి.